హాయ్ ఫ్రెండ్స్, మన గౌడ్సే ఈదులు గోతాన్లు, వరంగల్ లోకల్ లోహిత గ్రామం. వీళ్ళ పేర్లందరినీ పరిచయం చేస్తా చూడండి.
రాజు గౌడు, లోహిత మాది, సంగెం మండలం, జిల్లా వరంగల్.
నా సమాన్న, లోహిత.
నేను రవి, లోహిత మాది. వరంగల్ జిల్లా వరకు ఎక్కడున్నా నంబర్ పెడతాడు అన్న, ఫోన్ చేయండి. వరంగల్ జిల్లా వరకు మేము వచ్చి కోస్తాం. మేము ఐదుగురు ఉన్నాం టీం.
నా పేరు సంతోష్, లోహిత.
శివకుమార్ గౌడ్.
కొత్తగా తీసుకొచ్చిన ఈ అబ్బాయికి కొత్తగా నేర్పుతాను ఈ సంవత్సరం. Bye friends.
Okay friends, మనలో గౌడ్సే మనకు చెట్టు మోకు పైకి వేసుకొని ఉలితో కోస్తారు కాబట్టి దగ్గర దాకా కోస్తారు. మనకు చెక్కేటప్పుడు కానీ ఇబ్బంది కాకుండా ఉంటుంది. మట్టలు కూడా కరెక్ట్ తీస్తారు, వెనక మట్టలు కానీ మోకేసుకొని దగ్గర నిలబడితేనే దగ్గరకు పోతుంది ఉలితోటి. కాబట్టి కొడవలతోనైతే దూరం ఉన్నా కూడా కోస్తారు. దూరం ఉన్నప్పుడు వాళ్ళు కింద నుంచి కోస్తే మనం పైన ఎక్కి చెక్కడానికి ఇబ్బంది అవుతుంది. ఈ చెక్కుడుతోటే వీళ్ళు కోస్తారు కాబట్టి కరెక్ట్ నిలబడతారు అక్కడ. మనకు కూడా గీసుకోవడానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా మంచిగా నిలబడి గీసుకుంటూ ఉంటుంది కాబట్టి మన గౌడ్స్తో కోపించుకుంటే జర బెస్ట్.